నమస్తే అండి, మీ అభిమాన ఛానల్ అభి టీవీకి స్వాగతం. నేను మీ ఖతర్నాక్ కవిత. మనం ఉదయం లేచిన తర్వాత ముందు మనం ఏం చేస్తాం? మన రెండు అరచేతులు ఇలా చూస్తూ దండం పెట్టుకుంటాం. కరాగ్రే వస్తే లక్ష్మి అని ఈ శ్లోకం చదువుతూ మనం నమస్కారం చేసుకుంటాం. అలాగే భూమాతకి రెండు చేతులతో నమస్కారం చేసుకొని అడుగులు వేస్తాం. మనం ఏం పని చేయాలన్నా మన రెండు చేతులు అనేవి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను యాంకరింగ్ చేసేటప్పుడు కూడా నా చేతులే ఎక్కువగా పనిచేస్తున్నాయి. ఇలా మనం ప్రతిరోజు చేసే పనులు, ఇంటి పనులు, వంట పనులు, నమస్కారం చేయాలన్నా రాయాలన్నా చేతులు అనేవి మనిషికి ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మీకు ఇంకో విషయం తెలుసో లేదో, మన భవిష్యత్తు కూడా మన అరచేతుల్లోనే ఉంది. చూశారు కదా, ప్రతి మనిషికి ఈ చేతుల్లో రేఖలుంటాయి. ఈ రేఖలని అధ్యయనం చేసే శాస్త్రమే హస్త సాముద్రిక శాస్త్రం. ఇందులో సుమారు యాభై ఏళ్లకి పైగా ఎంతో అనుభవం గడించి ఎన్నో వేల చేతులను పరిశీలించి వారందరి భవిష్యత్తుకి మార్గదర్శనం చూపించి ప్రతి ఒక్కరికి హస్త సాముద్రం గురించి కొంత అవగాహన ఉండాలని నిరంతరం పరితపిస్తూ మనలాంటి వారికి భాగ్యరేఖను అందిస్తూ ఎన్నో గ్రంథాలను రచించి ఎంతో పేరు ప్రఖ్యాతలు పొందినటువంటి ప్రముఖ హస్త సాముద్రికులు నాయుడు గోపాలకృష్ణ గారు ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు. ఈ రేఖలకి మన జీవితాలకి సంబంధం ఏంటి? అందరికీ ఒకే రకంగా ఉంటాయా? అసలు ఈ అరచేతులకి నవగ్రహాలకి సంబంధం ఏంటి? ఇప్పుడు సైన్స్ ఎంతో అభివృద్ధి చెందుతున్న సమయంలో ఇలాంటి శాస్త్రాలు నమ్మాలా? ఇలాంటి ఎన్నో సందేహాలను వారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే అండి గోపాలకృష్ణ గారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇప్పుడు బయట చాలా మంది జ్యోతిష్యులు ఇలా గవ్వలేసి అవన్నీ చేస్తున్నారు, అదంతా అబద్ధం అంటారు.
గవ్వ చెప్పుద్దా మన గురించి అంటే మీ గురించి మీకు మీకు లేదా విశ్వాసము? మీ బుద్ధి మీ శక్తి మీద మీకు విశ్వాసం లేదా? గవ్వల మీద లేకపోతే ఇంకో రాళ్ల మీద ఆధారపడతారా? మీ గురించి మీరు తెలుసుకోండి. తెలుసుకోవడానికి ఇది ఒక ఆధారం అని చెప్తున్నాను నేను. ఈ ఆధారం ఎలా ఉంది? ఇది ఇంకా పరిశీలనలో మధ్య భాగంలో ఉంది నా లెక్క ప్రకారం. పూర్తిగా కనిపెట్టలేదు ఎవరును సాముద్రిక శాస్త్రం.
ఓకే,
అంటే ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఇది ప్రాచుర్యంలో ఉన్న, ఏం చేతనంటే మన గురించి మనం మా తెలుసుకోవడానికి, మనం ఇష్ మా మార్చడానికి, అంటే మన యొక్క ఆలోచన విధానాన్ని మనం మార్చడానికి మనం ఇష్టపడం.
అవును,
ముఖ్యంగా అక్కడ వస్తుంది సమస్య. మిమ్మల్ని మీరు మార్చుకోండి అంటే ఒప్పుకోరు, ఇంకొకళ్ళు ఎవరో మారుస్తారంటే మనం అక్కడ పరిగెడతాం. అంచేత ఈ గవ్వలు లేకపోతే ఇంకొకటి, అసలు దేవునికే సంబంధం లేదని నేను చెప్తున్నాను. ఈ గవ్వలు ఏం చేస్తాయి అంటే నేను చెప్తున్నది నమ్మమని కాదు, నేను చెప్తుంటే దానికి ఉదాహరణ చెప్పనా మీకు?
చెప్పండి.
ఈ ప్రకృతి అంటే నేను భావించేటువంటిది ఈ సౌర కుటుంబం, సూర్యుడు, చంద్రుడు, నవగ్రహాలు, ఇది ఇది ఒక కుటుంబం. దీంట్లో జరిగేటువంటి చర్యలన్నిటికీ కూడా ప్రతి పరమాణువుకి మిగతా వాటికి సంబంధం ఉంటుంది. ఓ ఇంటర్నెట్ చెప్తాను మీకు. ఇంటర్నెట్ ఇంటర్నెట్ తోటే కదా మీరు ఇప్పుడు మీ సెల్ ఫోన్లు అవి వాడుతున్నాం. ఇంటర్నెట్ ఎక్కడుంది? అన్ని చోట్ల ఉంది కదా.
అవును.
మన సెల్ పట్టుకుని బాత్రూంలోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వస్తుంది కదా. అంటే ఇంటర్నెట్ యొక్క సిగ్నల్స్ అంతటా ఉన్నాయి. ఓకే, ఆ సిగ్నల్స్ మీ దగ్గర వరకు ఎలా వస్తాయి? మధ్యలో కొన్ని satellite, networks, towers, cell, SIM card. ప్రకృతి అంతా ఇంటర్నెట్ అనుకోండి. ప్రకృతిలో శక్తి ఇంటర్నెట్లోంచి వస్తుంది. మనం ఒక సెల్ ఫోన్ అనుకోండి, మనలో ఉండేటువంటి శక్తి, మనలో మన గుర్తింపు ఒక సిమ్ కార్డు.
ఓకే.
మనం ఒక సెల్ ఫోను, మనలో ఉండేటువంటి శక్తి ఏదైతే ఉందో ఐడెంటిటీ సిమ్ కార్డు, అంతే కదా. మీ సిమ్ కార్డు ఇంకెక్కడైనా ఉంటుందా మళ్ళీని? లేదు. ఈ సెల్ ఉండొచ్చు, అంటే మన శరీరం లాంటిది ఇంకో శరీరం ఉండొచ్చు, కానీ మన ఐడెంటిటీ లాంటిది సిమ్ కార్డు. ఓకే, ఈ సిమ్ కార్డులోకి, ఈ సెల్లోకి ఇంటర్నెట్ నుంచి ఇంటర్నెట్ ఎన్ని పంపితే అన్నీ వచ్చేస్తాయా? మీ సిమ్ కార్డుకి మీకు చెందినటువంటి విషయాలే వస్తాయి, మీరు సెలెక్ట్ చేసుకున్నటువంటివే వస్తాయి.
వస్తాయి
ఇంటర్నెట్లో ఉన్నటువంటివి అన్నీ కానీ, శాటిలైట్ ట్రాన్స్ఫర్ చేసేవి అన్నీ కానీ, నెట్వర్క్లు ఇచ్చేసేటువంటి అన్నీ కానీ వచ్చేస్తాయా మీకు? రావు,
మనకు కావాల్సుకుంది మనం చేసుకుంది వస్తుంది,
వస్తాయి. అంటే మీ సెల్ సిమ్ కార్డ్ ఏదైతే ఉంటుందో దానికి చెందినటువంటిదే వస్తుంది.
వస్తుంది
అలాగే ఈ ప్రకృతిలో ఉండేటువంటి అన్ని అంశాలు అందరికీ సమానంగా ఇంటర్నెట్ అందరికీ పంపినట్టే పంపుతూ ఉంటుంది. కానీ మన కర్మ ఏదైతే ఉందో అది మన సిమ్ కార్డు.
ఓకే.
మనకు చెందవలసినవి మనకు వస్తాయి. అవి ఎప్పుడు రిజిస్టర్ అయింది? మీరు సిమ్ ఎప్పుడైతే తీసుకున్నారో అప్పుడు సిమ్ తీసుకుని ఫోన్లో పెట్టి యాక్టివేట్ చేసినప్పుడు అయిపోయింది.
రిజిస్టర్
ఇంకా తర్వాత నుంచి ఇంకా అది మార్కెట్లో ఉన్నంత వరకు ఏదో మనం ఎప్పుడైతే మన ఆధార్ తోటి అనుసంధానం చేసి మనం తీసుకున్నామో అప్పటి నుంచి మనది అది. ఆ నెంబర్కి మనం వద్దన్నా మనకి ఎక్కడెక్కడైతే అకౌంట్లు ఉన్నాయో దానికి సంబంధించి అన్నీ వచ్చి పడిపోతూ ఉంటాయి దానికి కనెక్ట్ చేసినప్పుడు. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని గమనించాలి మీరు. మీ ఫోను అంటే మనం శరీరం, మన ఐడెంటిటీ సిమ్ కార్డు, మన ఫోన్ ఏదైతే ఉందో ఆ ఫోను మనం పొందేటువంటి సామర్థ్యం అన్నమాట. ఎలాగంటే one G phone, two G phone, three G phone, four G, five G, six G ఇలా వస్తే ఇంకా టెన్ జీ వరకు వెళ్తే ఇంకా ఎక్కువ రావచ్చు. అంటే పరిణామ క్రమంలో మనిషి పరిణితి చెందుతూ ఇప్పుడు ఒక యాభై ఏళ్ళ క్రితం నేను జన్మించాను, నేను వన్ జీ ఫోన్ గాడిని అనుకో, నువ్వు ఫోర్ జీ.
ఓకే.
ఇప్పుడు ఇంటర్నెట్ అన్నిటినీ పంపుతోంది. పంపుతున్నప్పుడు వన్ జీ ఫోన్కి ఏమొస్తాయి?
వన్ జీకి తగ్గవి మాత్రమే వస్తుంది
అంతే కదా. అంటే ఓన్లీ కాల్సే మాట్లాడగలను. మీ ఫోర్ జీ సినిమా ఇంటర్నెట్ సినిమాలు అన్నీ వస్తాయి. అప్పుడు మధ్యలో ఎవరొకళ్ళు వచ్చి, చూసావా ఇంటర్నెట్ నీ మీద కోపగించింది, అందుకని నీకు నీకు ఫోన్లే పంపుతుంది, అమ్మాయికి కవితకి చక్కగా సినిమాలు అవి పంపుతోంది అంటే అది వాస్తవమా?
లేదు.
లేకపోతే నెట్వర్క్ కోపగించిందన్న వాస్తవమా? కాదు. నేను నా స్థాయి అంతే, మీ స్థాయి అంతే. అలాగ వ్యక్తి వ్యక్తికి కూడా వాళ్ళ యొక్క స్థాయిని బట్టి, వాళ్ళ యొక్క ఐడెంటిటీని బట్టి ప్రకృతి నుంచి వచ్చేటువంటి శక్తులు వస్తాయి. అవి మనం ఏం చేయాలంటే తెలుసుకుని దాన్ని అప్గ్రేడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంటే నేను వన్ జీలో ఉంటే టూ జీకో త్రీ జీకో వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. మీరు ఫోర్ జీలో ఉంటే ఫైవ్ జీకో సిక్స్ జీకో వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. అంతే తప్ప వాళ్ళని నిందించకూడదు. ఇదే మాదిరి మనం ఏదైనా అభివృద్ధి చెందితే అది మన గొప్పతనంగా, మనకి ఏదైనా అవాంతరం ఏర్పడితే అది దేవుడు లేకపోతే గ్రహము వాళ్ళు మన మీద కోపగించారని చెప్పేసి వాళ్ళకి మనం ముడుపులు చెల్లించడానికి, మొక్కుబళ్ళు పెట్టుకోవడానికి, లేకపోతే వాళ్ళని తీసుకొచ్చి మనం మనల్ని సరిచే మనకి అనుకూలమైన విధంగా మార్చుకునేలాగా.
<laughs>
అంటే భగవంతుడు కానీ ఆ గ్రహాలు కానీ మన ఇంట్లో పెంపుడు జంతువులు ఏమన్నాను గొలుసు కట్టేసి ఇక్కడ తెచ్చి పడేయటానికి కాదు, మనలోనే ఉంది అది సామర్థ్యం. ఆ సామర్థ్యాన్ని ఏ వయసులో దాన్ని మనం పెంపొందించుకుంటామో తెలియజేసేటువంటిదే అరచేతిలో ఉండేటువంటి ఈ గ్రహ సంపత్తి, ఈ రేఖలు, అదే సాముద్రికం.